Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి ప్రేమతో మీకు స్వాగతాలు తెలియపరుస్తున్నాను. ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి రాత్రి ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం ఒక చిన్న లేఖన భాగాన్ని ధ్యానం చేయడానికి దేవుడు మనకిచ్చినటువంటి యొక్క అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక చిన్న మాటను మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతాను, మీరు కొంచెం జాగ్రత్తగా ఆలకించండి. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. విన్నారా ఈ మాట? ప్రియులారా, దావీదు భక్తుడు రాస్తున్నటువంటి యొక్క కీర్తనలో దావీదు యొక్క మనస్సులో ఉన్నటువంటి ఆశని, ఆకాంక్షని తన యొక్క హృదయం లోతుల్లో నుంచి బయటపెడుతున్నటువంటి అనుభవాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. నేనైతే దేవుని మందిరములో ఉన్నటువంటి పచ్చని ఒలీవ చెట్టు వలె నేనున్నాను అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఇది ఒక నిరీక్షణతో కూడినటువంటి మాట. ఉంటాను అని ఉండలేదు, ఉన్నాను అంటున్నాడు. అంటే దేవుని మందిరంలో ఒలివ చెట్టు వలె నేనున్నాను అనేటువంటి విషయంతో ఒక శుభ నిరీక్షణతో, ధైర్యంతో, విశ్వాసపూరితముగా చెప్తున్నటువంటి ఈ మాట ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒలివ చెట్టు యొక్క లక్షణాలు మనం ఒకసారి గమనిస్తే ఒలివ చెట్టు యొక్క అనుభవాలు మనకు చాలా చక్కటి పాఠాన్ని నేర్పిస్తుంటాయి. వాటిలో రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని ఈ దినం మనం చూద్దాం. మొదటి విషయాన్ని మనం గమనించినట్లయితే, నోవాహు కాలంలో నరుల యొక్క చెడుతనం ఎక్కువైపోయి బహుభయంకరమైనటువంటి పాపముల చేత శాపగ్రస్తమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ వావి వరసలు మరిచి తల్లి చెల్లి, అన్న తమ్ముడు, వదిన అక్క అనేటువంటి భేదాలు లేకుండా ఎవరికి నచ్చినట్లుగా వారు వారి వారి ఇష్టానుసారంగా పాపం చేస్తూ భయంకరమైనటువంటి శాపగ్రస్తమైనటువంటి జీవితంలో నోవాహు కాలంలో ఉన్నటువంటి ప్రజలు బ్రతుకుతూ ఉన్నారంట. ఆ కాలంలో దేవుడు చూసి భూమి యొక్క భూమిలో ఉన్నటువంటి నరుల యొక్క చెడుతనము బహు చెడ్డదైందనేటువంటి సంగతిని గమనించి నోవాహుతో చెప్తున్నాడు. ఏమని? నీ నీ కుటుంబం కోసం ఒక ఓడను తయారు చేసుకో. నీ కుటుంబం కోసం ఒక ఓడను తయారు చేసుకొని భూమి మీద ఉన్నటువంటి జంతువులన్నిటిలో పోతు పెండే, అంటే ఆడదిగా మగదిగా, పక్షులలోను జంతువులలోను భూమి మీద నివసించేటువంటి ప్రతి జీవిలోనూ పోతూ పెండెగా ఉండేటట్లుగా, అంటే ఒకటి ఆడది ఒకటి మగదిగా ఉండేటట్లుగా ప్రతి దాంట్లో రెండు రెండు తీసుకొని వాటికి సరిపడ ఆహారము నీవు తీసుకొని నీ యొక్క ఓడను సిద్ధపరచుకో, నీవును నీ ఇంటివారు ఆ ఓడలో ప్రవేశించాలి అని నోవాహుకు తెలియజేసి, నోవాహు సమస్తం కట్టుకున్న తర్వాత తన ఇంటి వారిని అందరినీ ఆ ఓడలోనికి దేవుడు పంపించి భూమి మీద నలభై దినాలు ప్రచండమైనటువంటి వర్షాన్ని కుమ్మరించి, ఆకాశ తూములు విప్పి ప్రచండమైనటువంటి ఒక వర్షాన్ని కుమ్మరించి భూమిలో ఉన్నటువంటి ప్రతి మనుష్యుడు లయమైపోయేటట్లుగా, చనిపోయేటట్లుగా కార్యాన్ని జరిగిస్తూ వచ్చాడు దేవుడు. ఎందుకంటే నరుల యొక్క చెడుతనం అంత భయంకరంగా ఉంది ఆ దినాలలో. అటువంటి పరిస్థితులు దేవుడు చూసి సహించలేక అసలు వీరిని ఎందుకు చేశానా అని ఆయన తను తాను పశ్చాత్తాపడుతూ వారిని అందరినీ కూడా చంపాలనే ఒక ఆలోచనతో దేవుడు ఆ కార్యాన్ని చేసి నోవా కుటుంబాన్ని మాత్రమే ఆ దినాలలో రక్షించినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. నలభై దినాలు ప్రచండమైన వర్షం కురిసినప్పుడు భూమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవి మునిగిపోయి, కొండలు మునిగిపోయి, సమస్త జంతువులు, పశువులు, పక్షులు సమస్తమును పాడైపోయి చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం. విచిత్రమైన అనుభవం మనం గమనిస్తే అక్కడ మొక్కలు ఏవి కూడా ఆయన తీసుకొని వెళ్ళినట్లుగా బైబిల్లో రాయబడలేదండి. మొక్కలు ఏవి తీసుకెళ్ళినట్లుగా ఆయన రాయబడలేదు. అయితే నోవా జలప్రళయం అయిపోయిన తర్వాత నోవాహు భూమి మీద నీరు ఇంకా ఇంకి ఉందో లేదో అని తెలుసుకోవడానికి, అంటే నీరు తగ్గిపోయిందో లేదో తెలుసుకోవడానికి ఒక కాకిని మొదట వదిలిపెట్టాడు. ఒక కాకిని మొదట వదిలిపెట్టినప్పుడు ఆ కాకి వెళ్ళి మరలా తిరిగి రాలేదు. ఆ తర్వాత మరలా పావురాన్ని వదిలిపెడితే పావురం వెళ్ళి భూమి అంతా తిరిగి చూసి దానికి భూమి మీద పాదము నిలుపటకు స్థలము లేక తిరిగి మరలా వచ్చి అదే బోడలో నోవాహు చెంతకు చేరింది. మరలా కొన్ని దినాలైన తర్వాత మరలా నోవాహు పావురాన్ని వదిలిపెడితే ఆ పావురం వెళ్ళి తుంచబడినటువంటి ఒక ఒలీవ కొమ్మను తీసుకొని వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. ఆ మాటను ఒకసారి చూద్దామా? ఆదికాండం ఆదికాండం ఎనిమిదవ అధ్యాయం పదవచనం నుండి నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. అతడు మరి ఏడు దినములు తాలి మరలా ఒక నల్ల పావురమును ఓడల నుండి వెలుపలికి విడిచెను. సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను గనుక భూమి మీద నుండి నీళ్లు తగ్గిపోయినని నోవాహు తెలుసుకొనెను. చూసారా ప్రియులారా, ఒక ఒలీవ ఆకుని తీసుకొని వచ్చిందట. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ ఈ ఒలీవ చెట్టుకున్నటువంటి లక్షణాన్ని, గుణాన్ని మనం గమనించినట్లయితే వాస్తవానికి భూమి మీద ఉన్నటువంటి ఏ చెట్లైనా కూడా నీరు ఎక్కువైపోయినప్పుడు నీరు ఎక్కువైపోయినప్పుడు ఎక్కువగా నీరు ప్రవహించినప్పుడు వాటిలో ఉన్నటువంటి ఆ సామర్థ్యాన్ని కోల్పోయి నీ పూలన్నీ కూడా, చెట్లన్నీ కూడా చనిపోయే పరిస్థితి, చనిపోయే ప్రమాదం ఉంది. నీటిలో ఉన్నటువంటి తామరాకులంటే అది వేరు, సపరేటు. అవికి నీటిలోనే జీవిస్తాయి కాబట్టి వాటిని తీసుకొని రాలేదు ప్రియులారా. ఒలీవ ఆకును తీసుకొని వచ్చాయన్నట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దాని యొక్క అర్థం ఏమిటంటే ఈ ఒలీవ చెట్టుకి చావు లేదు అనేటువంటి ఒక విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఒలీవ చెట్టు నిరంతరం జీవించినటువంటి చెట్టు. అందుకనే ఆ దినాలలో రాజులను అభిషేకించడానికి, ప్రవక్తలను అభిషేకించడానికి, మరి ఇంకా దైవజనులను అభిషేకించడానికి ఒలీవల నూనె ఎక్కువగా వాడుతుండేటువంటి వారు. ఎందుకంటే ఒలీవల చెట్టులో ఉన్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి లక్షణం అది నిరంతరం జీవించినటువంటి అనుభవం. అందుకనే దావీదు భక్తుడు అంటున్నాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్క వలె ఉన్నాను. అంటే నేను నిరంతరం నీ సన్నిధిలో నేను నిలబడి ఉంటున్నాను, నీ కొరకే నేను కాను కాసుకొని ఉంటున్నాను అనేటువంటి ఒక సాక్ష్యాన్ని ప్రతిధ్వనించేలా దావీదు భక్తుడు ఆ ఒలివ చెట్టుతో తన జీవితాన్ని పోల్చుకుంటూ ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, రెండవదిగా మనం గమనించినట్లయితే చెట్లన్నీ కూడా వచ్చి ఒకసారి ఒలివ చెట్టును అడిగాయంట. ఏమని అంటే, నీవు మా మీద రాజుగా ఉండి మమ్మల్ని ఏలుము అని చెట్లన్నీ కూడా వచ్చి ఒలీవ చెట్టును అడిగినప్పుడు ఒలీవ చెట్టు ఒక చక్కటి మాట అంటుంది. ఏమంటుందో తెలుసా? చదవండి న్యాయాధిపతుల గ్రంథం న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని తొమ్మిదవ వచనాన్ని నేను చదువుతాను. చెట్లు తమ మీద రాజును రాజుగా ఒకరిని అభిషేకించుకొనవలెనని మనస్సు కలిగి బయలుదేరి మమ్మల్ని ఏలుమని ఒలీవ చెట్టును అడగగా ఒలీవ చెట్టు చెప్తున్నటువంటి సమాధానం చూడండి. దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలముని ఇక మాని చెట్ల మీద రాజునై ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో నేను. చూసారా ఒలివ చెట్టు ఏమంటుందో? రాజుగా ఉండమని మమ్మల్ని ఏలమని ఒక గొప్ప ఘనతను ఒలివ చెట్టుకు ఇస్తుంటే ఒలివ చెట్టు సున్నితంగా తిరస్కరిస్తుంది. దానికి కారణం ఏంటో తెలుసా? ఒలివ చెట్టు ఎప్పుడు గొప్పగా ఉండాలని, ఘనముగా ఉండాలని, నేనే అందరిలో ప్రధానంగా ఉండాలని, గొప్పవారిగా నేను ఉండాలని, అందరూ నన్నే చూడాలని అధికారాన్ని ఆశించదు ప్రియులారా. ఒలివ చెట్టు ఎప్పుడు కూడా తనను తాను తగ్గించుకుంటుంది. అందుకనే లేఖనాల్లో మనకు సెలవిస్తుంది, ఎవడైతే తను తాను తగ్గించుకుంటాడో వాడు హెచ్చింపబడును, ఎవడైతే తనను తాను హెచ్చించుకుంటాడో వాడు తగ్గించబడుతుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క లేఖన భాగం మన వ్యక్తిగత జీవితాల్లో ఎంతో ఆశీర్వాదం. ఎందుకో చెప్పనా? ఈ ఒలివ చెట్టు రాజుగా ఉండటానికి కూడా ఇష్టపడకుండా దేవునినే ఎల్లప్పుడూ సంతోషపెట్టేటువంటిదిగా ఉండాలనేటువంటి ఆశ ఒలివ చెట్టుకుంది. ఈరోజు దేవుని పిల్లలమైనటువంటి మనకి దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తున్నాడు అనేటువంటి ఒక మనోధైర్యము, మరి గుండె ధైర్యంతో మనం ఆ మాటను చెప్పగలమా? నా క్రియలను బట్టి, నా ఆలోచనలను బట్టి దేవుడు నా పట్ల సంతోషిస్తున్నాడు, నా పట్ల దేవుడు ఎంతో సంతోషంగా ఉన్నాడంటే ఒక ధైర్యంతో కూడినటువంటి మాట ఈరోజు మనం చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉంటున్నాం. దానికి కారణం ఏంటంటే ఇటు అటు ఊగుతూ లేనిపోని శాపగ్రస్తమైనటువంటి జీవితంలో మనం జీవిస్తూ దేవునిని సంతోషపెట్టాల్సిన దానికి బదులుగా అపవాది పిల్లలమైపోయి అపవాదికి సంతోష కారణంగా మనం మార్చబడుతున్నాం. అయితే ఇది ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? దేవుణ్ణి మనం సంతోషపెట్టేటువంటి వారముగా ఉండాలి. దేవునిని సంతోషపెట్టి దేవుని నామాన్ని అనేకుల ఎదుట ఘనపరిచినటువంటి వారముగా, అధికారాన్ని ఆశించి కాదు ప్రియులారా. ఈ దినములో మనం ఇక్కడ తగ్గించబడితే పరలోకంలో మనల్ని హెచ్చింపబడతాం. అక్కడ దేవుడు మనకు అధికారాన్ని ఇస్తుంటాడు. కాబట్టి భూమి మీద మనం బ్రతికున్న కాలంలో దేవునిని సంతోషపెట్టాలి అనేటువంటి ఒక మంచి ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి గొప్ప మాట మన నోట పలకగలగాలి.
ఆ చెట్టు పలుకుతుంది, ఒలీవ చెట్టు. నేను మీ మీద దేవునిని నరులను దేని ద్వారా సంతోషి సన్మానిస్తారో ఆ తైలముని యొక్క మాని నేను మీ మీద రాజుగా ఉండి అటు ఇటు ఊగుటకు నేను వచ్చేదనా అని ఒలీవ చెట్టు అంటుంది. అంటే ఒలీవ చెట్టులో ఉన్నటువంటి గొప్ప ద విశ్వాసం ఏంటంటే, నా తైలమును బట్టి నన్ను బట్టి నా దేవుడు సంతోషించాలి, నా తైలము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, నాలో నుంచి వచ్చినటువంటి ఆ నూనె, నన్ను పట్టి పిండ పిండగా వచ్చినటువంటి నూనె, నన్ను తరచుగా వచ్చినటువంటి నూనె అనేకులకు సంతోషకరంగా ఉండాలి, అనేకులు అభిషేకించేదిగా ఉండాలి, దానిని బట్టి నేను దేవునికి సంతోషకరంగా ఉండాలి అని. ప్రియ దేవుని బిడ్డలారా, ఒలీవల తైలం ఎలా తయారవుతుంది అని మనం గమనిస్తే, ఒలీవ చెట్టుని గానుగులో వేసి ఏదైనా ఒక నూనెను తయారు చేయాలంటే గానుగులో వేసి దానిని ముక్కలు ముక్కలు చేసి దాన్ని నలిపి పిండితే కానీ ఆ నూనె రాదు. అయితే ఈ ఒలీవ చెట్టు కూడా అలాగే చూడండి, నా తైలాన్ని నేను దేవునిని నరులను సంతోషపరిచేటువంటి ఆ తైలముగా నేను తైలాన్ని ఇవ్వాలి అని ఒక ఆనందం వ్యక్తం చేస్తుంది, సంతోషం వ్యక్తం చేస్తుంది. అంటే ఎంత నలపబడితే అంత సంతోషాన్ని నేను దేవునికి ఇవ్వగలుగుతాను అనేటువంటి ఒక మంచి సాక్ష్యాన్ని ఆ చెట్టు మనకిస్తుంది. ఈరోజు మన జీవితంలో కూడా అటువంటి అనుభవాల్లో మనం నడిపించబడేటట్లుగా ఆ కృపలో మనం ఎదుగుదాము గాక. దేవుడు ఆ కృపను, ఆ భాగ్యాన్ని మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, నీ వందనాలు ప్రభా. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నానని దావీదు భక్తుడు తెలియజేస్తున్నాడు. అవునాయనా, మా జీవితాలలో మైనా మేము మేము దేవుని మందిరంలో ఒలివ చెట్టు వలె నాయనా నిరంతరం జీవించినటువంటి వారముగా, నాయనా నిన్ను సంతోషపెట్టినటువంటి వారముగా మేము ఉండాలని ఆశపడుతున్నాం తండ్రి. అటువంటి ఆశ ప్రతి జీవిలోనూ, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిలోనూ మీరు రగిలింపు చేసి మీ నామాన్ని మహిమకరంగా మేము మార్చబడినట్లు కృపనివ్వమని కోరుతున్నాం. అయినా సర్వలోకానికి సర్వాధికారి అయినటువంటి నీవు తండ్రి మా మీద రాజుగా ఉండి మమ్మల్ని ఏలి తండ్రి మమ్మల్ని బట్టి నైనా మరి మీ నామం సంతోషభరితంగా ఉన్నట్లుగా మేము తండ్రి నిన్ను సంతోషపరిచినట్టు వారముగా ఉండునట్లుగా మాకు సహాయం దయచేయమని కోరుతున్నాం. దయగల దేవ, ఈ యొక్క వర్తమానం ద్వారా మీ బిడ్డలందరూ దీవించి ఆశీర్వదించమని, మీ కృప కలిగినటువంటి సాధనాలుగా మమ్మల్ని వాడుకునమని, ఒలివ చెట్టు వలె మా జీవితాల్ని స్థిరపరిచి సంతోషింపజేసినటువంటి వారము మమ్మల్ని నిలబెట్టమని యేసునామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మరి యొక్క వర్తమానాన్ని అనేకులకు షేర్ చేయండి. మరి మా పరిచర్యలో మీరు పాలుభాగస్తులు కండి. మరి సాధ్యమైనంత వరకు మీ యొక్క ప్రార్థన అవసరతలు ఈ స్క్రీన్ మీద ఫోన్ నెంబర్లు కనపడుతుంటాయి. మరి ఆ ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేస్తే మేము మీ కొరకు ఖచ్చితంగా ప్రార్థన చేస్తామని ప్రేమతో తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.